గ్లోబల్ సమ్మిట్ తో అభివృద్ధికి పునాది. రాష్ట్రం వెనకబడిపోతోంది, అప్పుల పాలైపోయిందన్న మనాది ఇక మీద ఉండకూడదు అంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గ్లోబల్ సమ్మిట్ సూపర్ సక్సెస్ కావాలి, తెలంగాణ రూపురేఖలు మారిపోవాలి అన్నదే రేవంత్ సర్కార్ టార్గెట్. అందుకు తగ్గట్టుగానే ఈ గ్రాండ్ ఈవెంట్ కోసం ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. దావోస్ సరస్సు స్థాయిలో ఈ కార్యక్రమం ఉండేలాగా ప్లాన్ చేసిన ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమ్మిట్ ఏర్పాట్లపై సమీక్షలు చేస్తోంది.
Telangana big day, Telangana rising 2047 global సమ్మిట్కి అంతా సిద్ధమవుతుంది. ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయి ఏర్పాట్లను చేస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్తో రాష్ట్రం విజన్ని ప్రపంచానికి చాటేలా తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే విజన్ డాక్యుమెంట్ రూపకల్పనలో బిజీగా ఉన్న ప్రభుత్వం ఏర్పాట్లను 8, 9 జరిగే ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరగనున్న ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి ప్రతినిధులు, వివిధ సంస్థల ప్రతినిధులు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలతో పాటు విదేశీ ప్రతినిధులు, నిపుణులు ఒకే వేదికపైకి రానున్నారు. సుమారు 4800 మందికి ఆహ్వానం పంపిన ప్రభుత్వం ఇప్పటికే 600 కంటే ఎక్కువ మంది జాతీయ, అంతర్జాతీయ ప్రతినిధుల రాకను ధృవీకరించింది. మొత్తంగా 2000 కన్నా ఎక్కువ మంది వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తోంది. 2 రోజుల సమావేశంలో రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి గురించి ముఖ్యమైన చర్చలు జరుగుతాయి. అలాగే లక్షల కోట్ల రూపాయలకు మించిన పెట్టుబడి ఒప్పందాలు కుదిరే అవకాశం ఉందని తెలుస్తోంది. భవిష్యత్ లక్ష్యాలు 2047 నాటికి రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని $3 ట్రిలియన్ చేర్చే వ్యూహాలపై పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల నిపుణులతో సమాలోచనలు నిర్వహిస్తారు. ప్రధాన దృష్టి కాలుష్య నియంత్రణ, సెమీకండక్టర్ రంగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నైపుణ్యాలు కలిగిన మానవ సంపద అభివృద్ధి, మహిళల ఆర్థిక సాధికారత, వ్యవసాయ ఆధారిత ఉద్యమాల ప్రోత్సాహం, క్రీడల వికాసం వంటి అంశాలపైనే ఉండనుంది.
గ్లోబల్ సమ్మిట్లో ప్రధాన ఆకర్షణ 8, 9వ తేదీలో ప్రధాన భూమిక పోషించే హాల్ ముందు నేనున్నాను, హాల్లో నేనున్నాను. అది వేదిక, వేదిక ముందు నేనున్నాను. ఈ హాల్ను చూడొచ్చు మనం. ఇంతకుముందు కన్వెన్షన్స్ అన్ని మామూలుగా అది జీఈఎస్ అయినా వరల్డ్ IT Congress అయినా మామూలుగా మనకి హెచ్ఐసిసిలో కనిపించేవి, అవన్నీ కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్. కాకపోతే భారత్ ఫ్యూచర్ సిటీని రిఫ్లెక్ట్ చేయడం కోసం, భారత్ ఫ్యూచర్ సిటీని ప్రమోట్ చేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో చూడొచ్చు. సేమ్ పర్మనెంట్ స్ట్రక్చర్ లాంటి హాల్ని ఈ కన్వెన్షన్ తరహాలో ఈ హాల్నంతా కూడా డిజైన్ చేశారు. అది ప్రధాన వేదిక. ఆ వేదిక నుంచే తెలంగాణ ప్రభుత్వ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించబోతున్నారు. 2 రోజుల పాటు 27 సెషన్స్ ఈ వేదిక పై నుంచే జరగబోతుంది.
సమ్మిట్లో ఆవిష్కరించనున్న విజన్ డాక్యుమెంట్ 2047పై ప్రభుత్వం అనేక మంది మేధావులు, నిపుణులతో సమాలోచనలు జరిపింది తెలంగాణ ప్రభుత్వం. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణ అభివృద్ధి మోడల్కు పునాదిగా మారుతుందని భావిస్తోంది. ఎంతో లోతుగా అధ్యయనం చేసి దీన్ని రూపొందించినట్టు వివరించింది.
ఒక అమెరికా దేశం నుంచే 46 మంది పైబడి పార్టిసిపెంట్స్ దీంట్లో రావటానికి వారు ఇప్పటికే సమాచారం పంపించారు.
ఇంత పెద్ద ఎత్తున గ్లోబల్ పార్టిసిపేషన్, 154 ఇంటర్నేషనల్ డెలిగేట్స్, 42 దేశాలు, 6 కాంటినెంట్స్ ఉంటే చాలా పెద్ద ఎత్తున ఇది జరగబోతుంది అనేది దీని ద్వారా, అలాగే మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నం పెద్ద ఎత్తున చేరిందనే ఈ సంఖ్యను బట్టి మనకు అర్థమవుతాం.
గ్లోబల్ సమ్మిట్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్‌రెడ్డి. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు పాల్గొనున్న కార్యక్రమం కావడంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రజాభవన్లోని గ్లోబల్ సమ్మిట్ వార్ రూమ్ ద్వారా పరిస్థితిని సమీక్షించారు. క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పరిశీలించిన అధికారులకు కీలక సూచనలు చేశారు. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు హైదరాబాద్ను కేంద్రంగా నిలపాలన్న ఉద్దేశంతో సమ్మిట్పై ప్రత్యేక దృష్టి పెట్టారు. సమ్మిట్తో రాబోయే 2 దశాబ్దాల పాటు అభివృద్ధికి బలమైన పునాది పడనుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది.
తెలంగాణ గ్లోబల్ సమ్మిట్తో దేశం దృష్టిని, ప్రపంచం దృష్టిని ఏ రకంగా ఆవిష్కరించబోతుంది, ఏ విధంగా తన ఆ కాన్సన్ట్రేషన్ గ్రాబ్ చేయబోతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కేవలం ఐటీఏ కాదు, ప్రతి ఇండస్ట్రీని టచ్ చేయబోతున్న తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ మరో వరల్డ్స్ ఎకనామిక్ ఫోరం WEF దావోస్గా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం కనిపించట్లేదు. తెలంగాణ ప్రభుత్వం కూడా అంతే ఆశాభావంతో ఉంది. 1.5 లక్షలకు పైగా పెట్టుబడులు, 1.5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తాయనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంది. మరో 2 రోజుల్లో ప్రారంభం కాబోతున్న ఈ గ్లోబల్ సమ్మిట్ దేశం దృష్టిని ఆకర్షించేందుకు సిద్ధంగా ఉందనడంలో ఎలాంటి డౌట్ లేదు. కెమెరా పర్సన్ హరికృష్ణతో కలిసి ప్రభాకర్, TV9 future city నుంచి.